డాక్టర్ బాబాసాహెబ్ Ambedkar గారి అరవై ఏడవ వర్ధంతి సందర్భంగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ నాయకులందరం కూడా ఈరోజు ఆయన విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు మేము తెలియజేసేది ఏమంటే, మనువాదము మహిళలను ఒంటింటికి పరిమితం చేస్తే బాబాసాహెబ్ Ambedkar రాజ్యాంగం ద్వారా మహిళలకు ఇచ్చినటువంటి హక్కు సింహాసనం మీద కూర్చోబెట్టడం. కాబట్టి రాజ్యాంగాన్ని ఈరోజు తుంగలో దొక్కాలని, రాజ్యాంగానికి తూట్లు పొడచాలని చూస్తున్నటువంటి మనువాద శక్తులకు వ్యతిరేకంగా ఈరోజు పోరాడడానికి బహుజనులంతా ఏకం కావాలని, అలాగే మహిళలకు ఆత్మగౌరవము, హక్కులు, రాజ్యాధికారం ఇచ్చినటువంటి బాబాసాహెబ్ Ambedkar ని మర్చిపోవద్దని, మహిళలకు ఆరాధ్య దైవం బాబాసాహెబ్ Ambedkar అని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఆయనకు ఘనంగా నివాళులు అర్పిస్తా ఉన్నాం. జోహార్ బాబాసాహెబ్ Ambedkar. కొనసాగిద్దాం Ambedkar గారి ఆలోచన విధానాన్ని అని తెలియజేస్తా ఉన్నాను. జై భీమ్, జై పూలే, జై భారత్.
అంబేద్కర్ ఆశయ సాధనకై, కుల నిర్మూలనకై, కుల నిర్మూలనకై, అంటరానితనానికి.